చూడ సక్కాని తల్లి, సుక్కల్లో జాబిల్లి, ఏడు పాయల మా తల్లి, ఎల్ల జనుల కల్పవల్లి, వేవేల వందనాలే దుర్గమ్మో. తల్లి ఎలకోటి దండాలమ్మ దుర్గమ్మ.
Hello guys, welcome back to my channel Simply Charishma. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే, ఆల్రెడీ మీరు షార్ట్ వీడియోస్లలో చూస్తున్నారు కదా, డైలీ ఒక ప్రసాదం పెడుతున్నాను. సో ఈరోజు శ్రావణ మాసం 10వ రోజు అమ్మవారికి ప్రసాదంగా కరివేపాకు అన్నం పెట్టామన్నమాట. ఈ వీడియోలో కరివేపాకు అన్నం ఎలా తయారు చేసుకోవాలో మొత్తం చూసేద్దాం. ముందుగా ఒక జార్ తీసుకొని అందులోకి కొద్దిగా కరివేపాకు, ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకొని అందులోనే కొద్దిగా రాళ్ళుప్పు, ఇంకా మళ్ళీ అన్నంలో వేసుకోవాల్సిన అవసరం లేదు, ఇక్కడ వేసుకుంటున్నాం కాబట్టి సరిపడా రాళ్ళుప్పు వేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా జీలకర్ర, ఇంకా పులుపు కోసం మేమైతే చింతపండు ఒక 5-6 రెక్కలు యాడ్ చేసుకున్నాం. మీకు ఇష్టం ఉంటే లాస్ట్లో నిమ్మకాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. మేమైతే ఇందులోనే చింతపండు వేసి మిక్సీ పట్టేసుకున్నాం అనమాట. బాగా మెత్తగా పౌడర్ లాగా అయ్యే వరకు మిక్సీ పట్టేసుకోవాలి. అంతవరకు మీరు అన్నం కూడా మీరు నార్మల్గా పులిహోర పొడి పొడిగా ఎలా చేసుకుంటారో అలానే చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులోకి 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని, మీరు అన్నం చేసుకునేటప్పుడు కూడా అందులో ఒక స్పూన్ నూనె వేసుకుంటే అన్నం పొడి పొడిగా అవుతుంది. ఇలా నూనె వేడెక్కిన తర్వాత అందులోకి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినపప్పు, శనగపప్పు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఏం కాదు, వేయించుకోవాలి. తర్వాత అందులోకి కొద్దిగా కరివేపాకు, ఆల్రెడీ మనం మిక్సీ పట్టేటప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి టేస్ట్ కోసం ఒక 2-3 ఎండుమిర్చి తిరువాతలో వేసుకోవాలి. మీరైతే పోపు అంటారు, మేము తిరువాత అంటాం గైస్, అంతే. అవి బాగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పౌడర్ని కూడా ఇందులోనే వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఒక 2 మినిట్స్ వేయించుకుంటే చాలు గైస్, మళ్ళీ మాడిపోతుంది. సో ఒక 2 to 3 minutes వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్, ఆ స్మెల్ చాలా బాగుంటుంది కదా. సో కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా మనకైతే రైస్ రెడీ అయిపోతుంది కదా గైస్. ఒక బౌల్లోకి రైస్ తీసుకొని రైస్ కొద్దిగా చల్లారనివ్వాలి. వేడి వేడిగా ఉండకుండా చల్లారనిస్తే ఇంకా పొడి పొడిగా అవుతుంది కదా బాగా. రైస్ బాగా చల్లారిన తర్వాత అందులోకి మనం ముందుగానే పోపు పెట్టేసుకున్న కరివేపాకును మొత్తం ఇందులోకి వేసుకొని మిక్స్ చేస్తే మన కరివేపాకు అన్నం అయితే రెడీ అయిపోయింది గైస్. చాలా అంటే చాలా టేస్టీ రెసిపీ, ఈజీ రెసిపీ, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినే రెసిపీ గైస్. లంచ్ బాక్సెస్కి దానిలకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి మీ ఇంట్లో చేసి ట్రై చేసి చూడండి. మొత్తం కలిపాక చూపిస్తాను, చూసేయండి ఒక్కసారి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్టీగా కూడా ఉంది గైస్. ఇది గైస్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe to Simply Charishma. ఇంకో మంచి ప్రసాదంతో మీ ముందుకు వస్తాను.